మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ తోటి స్లీవ్స్ కూడా ఇలాగే బటర్ఫ్లై స్లీవ్స్, కఫ్తాన్ స్టైల్ వచ్చేసింది.
స్లీవ్స్ వచ్చేసి కొంచెం కఫ్తాన్ లాగా అట్లా కనిపిస్తున్నాయి, కానీ బటర్ఫ్లై కొంచెం కింద వరకు ఇచ్చారు.
ఇచ్చారు. షర్ట్ ఇలా వస్తుందండి, బాటమ్ ప్లెయినే వస్తుంది అనమాట సేమ్.
ఓకే, ఇక్కడంతా కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. కలర్ ఇంకా బాగుంది. ఇక్కడ స్లీవ్స్కి వచ్చేసి మీకు సింపుల్ స్ట్రెచ్ అయితే పెట్టారండి.
డాంగ్రీస్ అంటే తెలుసు కదండి, ఇది ఇన్నర్ వస్తుంది మనకి, పైన వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట.
ఓకే, షార్ట్లో.
షార్ట్ లెంత్ అంటే బిలో నీ వస్తుంది, ఫార్టీ త్రీ లెంత్ ఉంటుంది. ఇంపోర్టెడ్ స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ అండి, ఇది మంచిగా చాలా స్ట్రెచ్ అవుతుంది అనమాట ఇలాగా.
సో ఇక్కడ కూడా స్మాక్ ఇచ్చారు, యోక్ పార్ట్లో స్మాక్ ఇచ్చి ఇది కూడా స్ట్రెచబుల్ మెటీరియల్.
అవును, మనకి ఇలా షర్ట్ వస్తుందండి, కంప్లీట్ స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్, మనకి ప్లీటెడ్ ఫుల్ ఫ్లేర్ తోటి ఇలా స్కర్ట్ వచ్చేస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి మనకి ఇక్కడ రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చేసారండి. ఇవే మనకి స్లీవ్స్ అనమాట. ఇక్కడ బటర్ఫ్లై స్లీవ్స్ లాగా వచ్చేసింది, చాలా బాగుంది.
ఓకే, హెవీ ప్యాటర్న్ అండి. ఓకే, సో డబల్ కలర్ లాగా తీసుకున్నారు. స్లీవ్స్ కూడా లాంగ్ స్లీవ్స్ ఇచ్చారు.
లాగా ప్లాజో టైపు ఇలా వచ్చేస్తుంది.
యా, ఇదేమో కింద ప్లాజోనా
ఇలా కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఇక్కడ మనకి ఫ్రిల్స్ వచ్చేసి ఇట్లాగా ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది మంచిగా.
ఎలాస్టిక్ ఇచ్చి లాంగ్ స్లీవ్స్ వచ్చాయి. హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Kavya Fashions నుంచి మంచి మంచి వెస్ట్రన్ కలెక్షన్స్ లాంచ్ అయ్యాయండి. అండ్ ఈ వీడియోలో చూపించినవి అయితే చాలా చాలా యూనిక్ ఉన్నాయి. స్కర్ట్స్ ఉన్నాయి, షార్ట్ ఫ్రాక్స్ ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, జంప్ సూట్స్ ఉన్నాయి. ఇంకా నిజంగా మీరు చూసారంటే అస్సలు మిస్ కాలేరు. ఆఫీస్ వేర్గా, లేదంటే పార్టీస్కి, ఇయర్ ఎండింగ్ పార్టీస్కి, ట్రావెలింగ్కి, ఇంకేదైనా వెకేషన్స్కి వెళ్ళడానికి, ఫోటో షూట్స్ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. అన్ని కంఫర్టబుల్ మెటీరియల్స్ అండి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారు. ఏపీ తెలంగాణ షిప్పింగ్ కూడా ఫ్రీగా ఉంటుంది. వెస్ట్రన్ కదా అండి. కొన్ని జార్జెట్ ఫ్రాక్స్ అయితే మనకి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ దాకా ఉన్నాయి. మిగతా అన్ని మీ స్మాల్, మీడియం, లార్జ్ ఈ త్రీ సైజెస్ అవైలబుల్ ఉంటాయి. వీడియోలో మేము క్లియర్గా చూపించి ప్రైస్ కూడా చెప్పాము. వెరైటీస్ చూద్దాం. శ్రీషక్క, ఏమి ఈరోజు?
హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మనము డాంగ్రీస్లో మనకి లాస్ట్ టైం మంచి రెస్పాన్స్ వచ్చింది. సో కార్డ్ సెట్స్ డాంగ్రీస్లో మోడల్స్, తర్వాత లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి, కొన్ని షార్ట్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
షూర్ అండి.
ఫస్ట్ అయితే డాంగ్రీస్ చూసేద్దాము.
ఓకే
మనకి డాంగ్రీస్ అంటే తెలుసు కదండి, ఇది ఇన్నర్ వస్తుంది మనకి, పైన వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట.
ఓకే, షార్ట్లో.
షార్ట్ లెంత్ అంటే బిలో నీ వస్తుంది, ఫార్టీ త్రీ లెంత్ ఉంటుంది మనకి, హైట్ని బట్టి ఉంటుంది.
ఓకే
ఇది మనకి ప్రైస్ వచ్చేసి fourteen ninety nine, ten percent discount వస్తుంది. A P and Telangana free shipping ఉంటుంది.
ఓకే
సైజెస్ వచ్చేసి మనకి అన్నీ కూడా స్మాల్ టు ఎల్ సైజ్ ఉంటాయి, Small to L size.
okay, small to L సైజ్లో. Okay అక్క,
ఇది వచ్చేసి అన్ని ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్తో వస్తాయండి.
థిక్గా ఉంది మెటీరియల్ కూడా.
థిక్గా ఉంటుంది, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అనమాట.
Sizes L
Small, medium, L three sizes ఉంటాయి.
L. Okay,
వాటిలోనే కలర్స్ ఇవి
అంటే కొంచెం పిల్లల నుంచి కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు. స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ బాగుంటుంది, అన్ని ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ కదా. ఇది వచ్చేసి మనకి కాటన్లో వచ్చేసింది
ఓకే, ఇప్పటివరకు కొంచెం హోజరీ బనీన్ కైండ్ ఆఫ్ మెటీరియల్, ఇదేమో కాటన్లో
మెటీరియల్, కొంచెం కాటన్ కొంచెం మనకి మిక్స్ ఉంది, స్పన్ మిక్స్ ఉంది అనమాట.
స్పన్ లాగా.
ఇది కూడా మనకి అన్ని డాంగ్రీస్ ఏదైనా సరే fourteen ninety nine, ten percent discount.
Okay, K P H B నుంచి మీకు జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి మెట్రో నుంచి. ఇవన్నీ కూడా fourteen ninety nine minus ten percent.
Fourteen ninety nine ten percent discount అంటే అరౌండ్ మనకి థర్టీన్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది
ఓకే అండి, షిప్పింగ్ కూడా ఫ్రీ ఉంది ఏపీ తెలంగాణ.
ఫ్రీ.
ఓకే, నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసేసుకుని ఏ సైజ్ కావాలో చెప్తే కూడా మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చండి.
ఇది మనకి ఇంపోర్టెడ్ స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ అండి. ఇది మంచిగా చాలా స్ట్రెచ్ అవుతుంది అనమాట ఇలాగా.
సో ఇక్కడ కూడా స్మాక్ ఇచ్చారు, యోగ్ పార్ట్లో స్మాక్ ఇచ్చి ఇది కూడా స్ట్రెచబుల్ మెటీరియల్, ఇలా కలీ ప్యాటర్న్ లైక్ వచ్చిందండి స్టిచ్చింగ్.
అవును, షిబోరి స్టైల్ వచ్చిందనమాట. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి.
ఓకే అక్క.
ఇది వచ్చేసి డెనిమ్ వస్తుందండి, డెనిమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇన్నర్ వచ్చేసి మనకి వైట్ వస్తుంది అనమాట.
ఓకే, so T shirt అనేది ఇలా వస్తుందండి.
ఇది కూడా మనకి same fourteen ninety nine ten percent.
ఓకే,
దీంట్లోనే బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్
ఓ క్యూట్గా ఉంది ఇది కలర్ కూడా. సో వెకేషన్స్ అలా వెళ్ళే వాళ్ళకి బాగుంటాయి ఇవన్నీ.
బాగుంటుంది. ఇప్పుడు ఇది చాలా బాగుంది చూడండి, ఇది ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో, మనకి చాలా మంచిగా స్ట్రెచ్ అవుతుంది. ఈ సీజన్కి కూడా కంఫర్ట్ ఉంటుంది మంచిగా.
అవును, యా బాగా స్ట్రెచ్ ఉందండి.
ఇందులో కలర్స్ చూసేద్దాం.
ఓకే, ఇవన్నీ కూడా fourteen ninety nine minus ten percent off.
Fourteen ninety nine ten percent discount.
Okay అక్క.
ఇందులో ఇవన్నీ కలర్స్ అనమాట.
Okay
Medium to L size వచ్చేస్తాయి అన్నీ కూడా.
ఓకే
ఇవేమో కొంచెం చెక్స్ వచ్చింది షర్ట్స్ దీనికి.
ఓకే, కలర్స్ కూడా అన్నీ మంచి సూపర్ కలర్ కాంబినేషన్స్ అండి.
ఇది కూడా
ఇదైతే చెక్స్ ప్యాటర్న్లో వచ్చింది T shirt. Okay
next వచ్చేసి ఇదొకటి, దీనికి వచ్చేసి బ్లాక్ వచ్చింది ఇన్నర్
ఓకే, సో ఈ ఫ్యాబ్రిక్ కూడా అన్నీ థిక్గా బాగున్నాయి. మీరు విజిట్ చేస్తే చక్కగా చూసి ట్రయల్ చేసుకుని కూడా తీసుకోవచ్చు.
తీసుకో.
నెక్స్ట్ ఈవెంట్ వక్క.
నెక్స్ట్ వచ్చేసి ఇది షార్ట్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మంచి స్ట్రెచబుల్ ఉంటుంది ఫ్యాబ్రిక్. మనకి ఇన్నర్ వచ్చేసి ఇలా వస్తుంది, దీని మీద ష్రగ్ వస్తుంది.
ఓకే, ఇది కూడా చినాన్ లాగా మెటీరియల్. షర్ట్ వచ్చేసి లాంగ్ స్లీవ్స్, ఇక్కడ ఇలా జస్ట్ మీరు ట్రై చేసుకోవచ్చు. క్యూట్ ప్యాటర్న్ ఇది, సింగిల్ పీస్ లాగా ఇట్లా వాడుకోవచ్చు.
వన్ పీస్ లాగా యూస్ చేసుకోవచ్చు.
ఓకే, ప్రైస్ అక్క?
Twelve ninety nine ten percent discount.
Okay
ఇదేంటంటే బటన్స్ రాలేదు మనకి, ష్రగ్ ఇలా టై చేసుకునేలాగా వచ్చిందనమాట.
ఓకే, దీనికి ఏంటంటే స్లీవ్స్ కూడా షార్ట్ స్లీవ్స్ ఇచ్చేసి ఇలా ఎల్బో లాగా ఇచ్చారు. కలర్ భలే ఉందండి. ఇంకా వెకేషన్స్కి ఇయర్ ఎండింగ్ స్టైల్గా బాగుంది.
చాలా ఈ కలర్ చూడండి ఇంకా సూపర్గా ఉంది. ఇది కూడా మంచి, అంటే కొంచెం డిఫరెంట్ రొటీన్ కలర్ కలర్ కాకుండా కొంచెం డిఫరెంట్గా బాగుంది.
కలర్ కాకుండా యాక్చువల్లీ ఇవన్నీ ఫొటోస్కి వేసుకున్నప్పుడు చాలా బాగా వచ్చింది.
ఇది
Twelve ninety nine, ten percent discount కూడా ఉంది.
బాగుంటుంది. Twelve ninety nine ten percent discount, eleven sixty ఆ రేంజ్ వచ్చేస్తుంది.
ఓకే
ఇది వచ్చేసి మనకి జార్జెట్లోనే కార్డ్ సెట్స్ అండి. ఇక్కడ నుంచి చూస్తున్నాం కదా, small to L size ఉంటాయి.
ఓకే okay
ఏదైనా సరే small to L size, long frock మాత్రం ఎక్స్ డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి.
ఓకే
ఇది మనకి టాప్ వచ్చేసి ఇట్లా వచ్చేస్తుంది, దీనికి బాటమ్ వచ్చేసి ఇట్లా వస్తుందండి.
ఓకే అక్క.
ఇది దీంట్లో కలర్స్ కొన్ని ప్లెయిన్ వచ్చినాయి, అట్లా చూసేద్దాం.
ఓకే
ఇది మనకి ప్రైస్ వచ్చేసి fourteen ninety nine ten percent discount.
Okay అండి.
ఇది ఇంకొకటి, దానిలోనే ఇంకొక కలరు.
కలర్ రెండు కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి.
ఇది ప్యాటర్న్ వచ్చేసి షర్ట్ ఇలా వస్తుందండి, బాటమ్ ప్లెయినే వస్తుంది అనమాట same
okay, ఇక్కడంతా కూడా హ్యాండ్ వర్క్ ఇచ్చారు. కలర్ ఇంకా బాగుంది. ఇక్కడ స్లీవ్స్కి వచ్చేసి మీకు సింపుల్ స్ట్రెచ్ అయితే పెట్టారండి. ఓకే, బాటమ్ కూడా self Material.
self.
Okay,
Fourteen ninety nine ten percent discount. ఇది వచ్చేసి బ్లాక్,
మెటీరియల్ కూడా చాలా బాగుంది. వావ్, మంచి రేర్ కలర్ అండి.
ఇంకొకటి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది కొంచెం ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మనకి ఇది ఇన్నర్ వచ్చేసి అటాచ్డ్, ఇన్నర్ అటాచ్డ్, దీనికి ష్రగ్ వస్తుంది అనమాట.
ఓకే ఓకే అటాచ్డ్ దీనికి ఇలా వచ్చేసింది, స్టైలిష్ లుక్ ఉంటుంది.
ఇలా ఇలా వచ్చేసింది.
ఓకే
దీనికి వచ్చేసి మనకి బాటమ్ ఇలా వచ్చేస్తుంది. ఒకటి చూపిద్దాము, ఇది వస్తుంది.
ఓకే ఓకే అండి.
దీంట్లో full black full white combination వచ్చింది అనమాట.
ఓకే
ఇది ఇది మనకి ప్రైస్ వచ్చేసి fifteen ninety nine, ten percent discount.
Okay
Next వచ్చేసి వైట్.
వైట్ అంటే యా బాగుంది, కలర్ చాలా బాగుందండి, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో.
ఇది వచ్చేసి కార్డ్ సెట్ అండి. కింద చూడండి ఎంత మంచిగా వర్క్ వచ్చిందో, చాలా బాగుంది.
ఓకే వావ్, హెవీ ప్యాటర్న్ అండి. ఓకే, సో డబల్ కలర్ లాగా తీసుకున్నారు. స్లీవ్స్ కూడా లాంగ్ స్లీవ్స్ ఇచ్చారు, కొంచెం కొరియన్ డ్రెస్ లాగా ఉంది.
కొరియన్ స్టైల్ dresses లాగా ప్లాజో టైపు ఇలా వచ్చేస్తుంది.
యా, ఇదేమో కింద ప్లాజోనా?
బాటమ్ వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, డిజైన్ కూడా బాగుందండి. సో ప్రైస్ రేంజ్ అక్క?
Price fifteen ninety nine, ten percent discount.
అంటే హెవీగా మగ్గం వర్క్ వచ్చింది కదండి, మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, జార్జెట్ మెటీరియల్లో.
దానిలోనే ఇంకొక కలర్ కాంబినేషన్, దీనికి కూడా సేమ్ వస్తుంది అనమాట.
ఓకే
ఇక్కడ కొంచెం వర్క్.
ఓకే అక్క.
నెక్స్ట్ ఇది వచ్చేసి ప్లెయిన్. దీనికి ఏంటంటే హ్యాండ్స్ డిఫరెంట్ ఇచ్చారండి. ఇట్లాగా ఇట్లా హ్యాండ్స్ డిఫరెంట్ వచ్చేసి మనకి ఇక్కడ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేశారు. ప్లెయిన్ bottom వస్తుంది ఇక్కడ.
Okay ఓకే
ఇది ప్రైస్ వచ్చేసి fourteen ninety nine, ten percent discount.
okay
Next ఇందులోనే బ్లాక్ కలర్.
ఓకే స్లీవ్స్ బాగుంటాయి దీనికి. ఓకే,
నెక్స్ట్ ఇంకో కలర్ ఇది
హిప్ బెల్ట్ కూడా బాగుంది, హెవీగా మగ్గం వర్క్ ప్యాటర్న్తోనే వచ్చిందండి.
fourteen ninety nine, ten percent discount.
Okay,
ఇది వచ్చేసి ప్లెయిన్ కొంచెం లాంగ్ వస్తుందండి. ఇలా షర్ట్ స్టైల్ వస్తుంది. షర్ట్ స్టైల్ వచ్చి మనకి బాటమ్ ఇదే ఫ్యాబ్రిక్ బాటమ్ వస్తుంది అనమాట.
మెటీరియల్ చాలా బాగుంది. ఇక్కడ లీఫీ డిజైను, ఇక్కడ సింపుల్ ఎంబ్రాయిడరీ అది ఇచ్చారండి. స్లీవ్స్ కూడా ఇలా సింపుల్ ప్యాటర్న్ ఇచ్చారు. బాటమ్కి కూడా ఉంది ప్యాటర్న్ అనేది. మీకు ఎన్ని కలర్స్ వస్తాయి అక్క?
ఒక్క కలరే ఉందండి, బ్లాక్ ఒక్కటే ఉంది.
Black. Okay ఓకే
ఇది ఫ్లోరల్ అనమాట. ఫ్లోరల్ ప్రింట్లో ఇది మనకి టాప్ వచ్చేస్తుంది, same bottom వచ్చేస్తుంది, Palazzo palazzo type.
okay palazzo. Okay
ఇది fourteen ninety nine, ten percent discount. Colours ఉన్నాయి, త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది ఇంకొక కలర్ దాంట్లోనే కార్డ్ సెట్సే.
okay ఓకే అండి.
అన్నీ కూడా మనకి స్మాల్ టు ఎల్ సైజ్ అండి.
ఓకే ఓకే
నెక్స్ట్ కలర్ ఇది చీతా ప్రింట్లో అండి. ఇది వచ్చేసి మనకి ఈ ప్యాటర్న్ అంగ్రక్ ప్యాటర్న్ ఉంటుంది కదా, సో ఆ స్టైల్లో వచ్చేసి కర్దానా ఇచ్చేసారు అనమాట.
వావ్. యా, ఇది మనకి ఈ సిల్వర్ కలర్లోనే బీడ్స్ కర్దానా వర్క్ అనేది ఇచ్చారు. సో
ఇది బాటమ్ వచ్చేసి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఇచ్చారండి, చాలా బాగుంది బాటమ్.
ఓకే, మ్యాట్ ఫినిష్ తోటి లైక్ ఏదైనా ఫార్మల్ షర్ట్తో పాటు పైరప్ చేసిన ప్యాంట్ లాగా బాగుంది.
చేస్తా ఇంకా వేడిగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంది ఫ్యాన్.
సో పాకెట్స్ వచ్చాయి, చాలా బాగుంది. ఎంత అక్క ఇది ప్రైజు?
ఇది సేమ్ అండి, సేమ్ ప్రైసే, fourteen ninety nine, ten percent discount వస్తుంది.
Okay, సో ఈ బాటమ్ కొనాలంటేనే మాకు మామూలుగా ట్వెల్వ్ హండ్రెడ్ అలా అయిపోతుందండి, అంత మంచిగా ఉంది మెటీరియల్ అయితే.
నెక్స్ట్ ఈ ఈ కలర్, అది లైట్ కలర్ చీతా ప్రింట్లో, ఇది కొంచెం డార్క్ కలర్ అంతే.
నెక్స్ట్ ఫ్లోరల్ ప్రింట్లో వచ్చేసింది. దీనికి ఏంటంటే బ్లూ కలర్ బాటమ్ వచ్చేస్తుంది. ఇలా కొంచెం క్రష్ స్టైల్ వస్తుంది బాటమ్ దీనికి.
ఓకే
అది ఇందులోనే ఇంకొక కలర్.
ఓకే అండి.
ఫస్ట్ చూసింది బ్లూ, ఇది బ్లాక్ అండి.
ఓకే ఓకే
ఇది బ్లాక్ కలర్. నెక్స్ట్ వచ్చేసి ఇది జంప్ సూట్ అండి. ఫ్యాబ్రిక్ చూడండి మనకి ఎంత బాగుందో. ఇది ష్రగ్ వస్తుంది మనకి.
సాఫ్ట్.
ఇది వచ్చేసి ఇన్నర్ అనమాట.
ఓకే.
ఇది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి.
కింద కూడా కొంచెం లూజ్గా ఇచ్చారు, మెటీరియల్ క్రష్డ్తో వచ్చింది. సో జంప్ సూట్ ఇది ఇది వేసేసుకుని దానిపైన ష్రగ్ అండి.
దానిపైన ఈ ష్రగ్ వస్తుందండి. ఇలా Fourteen ninety nine ten percent discount.
ప్రైస్ అక్క? Okay అండి. కలర్స్ ఎన్ని వచ్చాయండి?
Two colours, fourteen ninety nine ten percent discount.
Okay Yeah, భలే ఉంది మెటీరియల్ మాత్రం.
ఇది కూడా జంప్ సూటే, మనకి రెగ్యులర్గా తెలుసు కదా.
అవును,
ఇది మనకి ఇన్నర్ వచ్చేస్తుంది జంప్ సూట్లో. ఇక్కడ స్మాక్ వచ్చేసి స్ట్రెచ్ అవుతుంది. ఇది కూడా మనకి ఎల్ సైజ్ వరకు వస్తుందండి. ఈ ష్రగ్స్ ఈ ష్రగ్ ప్రింట్స్ మారుతూ ఉంటాయి అన్నమాట.
long shrug. ఓకే
ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి fourteen ninety nine ten percent discount.
okay ఓకే
Three colours ఉన్నాయండి ఇందులో. సెకండ్ కలరు ఇదొకటి, ఇంకొకటి ఈ కలర్.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఇది సింగిల్ పీసేనండి. ఇది కూడా మనకి fourteen ninety nine ten percent discount. Imported fabric వస్తుంది కొంచెం మనకి అట్లా.
ఓకే ఓకే మీకు ఫినిషింగ్ అది కూడా నీట్గా ఉందండి. ఫ్యాబ్రిక్ వైజ్ చాలా బాగుంటుంది, రఫ్ అండ్ టఫ్, ఎన్నిసార్లు అయినా వాడచ్చు. యా
నెక్స్ట్ ఇది కూడా జంప్ సూటే. ష్రగ్ అనేది ప్రింట్స్ మారుతూ ఉంటాయి.
ఓకే
ఇది సింగిల్. ఇది కూడా జంప్ సూటే, Fourteen ninety nine ten percent.
ఓకే అక్క. Okay
Next ఇది కూడా జంప్ సూటే. ఫ్యాబ్రిక్ అయితే అంత బాగుంటుందండి. మనకి స్మాల్ టు ఎల్ సైజ్ కంఫర్ట్గా మంచిగా ఫిట్ అవుతుంది.
కలర్స్ అయితే బాగున్నాయండి అన్నీ కూడా.
ఇది ఏంటంటే ఫ్రాక్ వస్తుందండి. ఇది ఇట్లా ఫ్రాక్ అనమాట.
ఓకే
మంచిగా స్ట్రెచ్ అవుతుంది, మనకి బిలో నీ వస్తుంది. దీనికి పైన ష్రగ్ వస్తుందండి. ఇలాగా టై చేసుకోవాలి మనము, ఇలా ఇలా టై చేసుకోవాలి అంతే.
ఓకే. స్లీవ్స్ ఏమో మీకు ఎల్బో స్లీవ్స్ విత్ సింపుల్ ఫ్లీటింగ్తో వచ్చింది.
ఇది వచ్చేసి మనకి thirteen ninety nine ten percent discount. Colours ఉన్నాయి, అన్ని కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి.
ఓకే ఓకే అన్నిటికీ బ్లాక్ ష్రగ్స్ వచ్చాయి.
అన్నిటికీ బ్లాక్ ష్రగ్గే, మనకి ఈ ఇన్నర్ మాత్రం మారుతుంది అనమాట. ఫోర్ కలర్స్ ఉన్నాయి.
ఓకే క్యూట్ ఉన్నాయండి కలర్స్ అది.
Thirteen ninety nine ten percent discount.
Okay
Next వచ్చేసి ఇవి ఇవి ఏంటంటే ఫ్రాక్ స్టైల్ అండి. ఇన్నర్ మనకి ఫ్రాక్ వస్తుంది. ఇది ఫ్రాక్.
ఓకే జంప్ సూట్లో చూసాం.
ఇందాక జంప్ సూట్ చూసాం కదా, ఇది ఫ్రాక్.
ఓకే
ఫ్రాక్ మీద లాంగ్ ష్రగ్ వస్తుంది అనమాట.
ఓకే
ఇది మనకి ప్రైస్ వచ్చేసి fourteen ninety nine ten percent discount.
okay
Next దాంట్లోనే ఇంకొక కలర్.
ఓకే అక్క.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది.
ఓకే, ఈ కలర్ కూడా బాగుందండి.
ఇది కూడా బాగుంది చాలా.
సో ఇవన్నీ ఇదైతే రేయాను, ఇదైతే జార్జెట్ వస్తుంది.
జార్జెట్ వస్తుంది,
ఓకే, సో లోపల మాత్రం లాంగ్ ఫ్రాకు స్లీవ్లెస్ ఉంటుంది, పైన shrug over coat, long over coat వచ్చింది.
స్లీవ్లెస్. దీనికే మనకి కోటికే స్లీవ్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే
ఇది fourteen ninety nine ten percent discount.
okay
ఇక్కడ నుంచి ఫ్రాక్స్ చూద్దామండి. ఇవి కొంచెం సింగిల్ ఫ్రాక్స్, షార్ట్ లెంత్ అంటే మనకి బిలో నీనే వస్తాయి అన్నమాట.
single frocks.
ఇలా కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఇక్కడ మనకి ఫ్రిల్స్ వచ్చేసి ఇట్లాగా ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది మంచిగా,
ఎలాస్టిక్ ఇచ్చి లాంగ్ స్లీవ్స్ వచ్చాయి. అంటే ఇయర్ ఎండింగ్ పార్టీస్కి అట్లా వేసుకోవడానికి కూడా బాగుంటుంది, వెకేషన్స్ కూడా బాగుంటుందండి.
బాగుంటుంది.
అండ్ షూ తోటి పైరప్ చేస్తున్నారు స్టైలిష్గా. ఎంత ఇవి?
Twelve ninety nine ten percent discount.
Only twelve ninety nine అండి. టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. టూ కలర్స్ ఉన్నాయి.
ఇది టూ కలర్స్ ఉంది.
ప్యాటర్న్ మాత్రం చాలా బాగుంది.
ఇవి డిజిటల్ ప్రింట్ తోటి మళ్ళీ కొత్తగా వచ్చినాయండి. ఇంతకుముందు లాంగ్ లాంగ్ బాగా లాంగ్ వచ్చేసినాయి.
అవును,
ఇప్పుడేంటి ఇవి అందరికీ సరిపోయే size, short length ankle యాంకిల్కి వచ్చేస్తుంది, యాంకిల్కి వచ్చేస్తుంది మోస్ట్లీ.
short ankle above. Okay,
ఇది చాలా బాగున్నాయి మనకి, ప్యూర్ జార్జెట్లోనే వచ్చేసింది. ఇక్కడ అంతా వర్క్ వచ్చింది చూడండి.
bead work కర్దానా వర్క్ ఇచ్చారు.
మనకి ప్రైస్ కూడా అప్పుడు ఎక్కువ ఉండే, ఇప్పుడు మనకి వచ్చేసి fourteen ninety nine, ten percent discount వస్తుంది.
ఓకే
ఇందులోనే మనకి ప్రింట్స్ కలర్స్ మారుతున్నాయి.
ఓకే, చాలా ఫ్లేరీగాను వేసుకున్నప్పుడు ఆ ఫ్రిల్ ఫ్రిల్గా బాగా లుక్ కనిపించింది.
ఇదో బాగుంది
నెక్ లైన్లో మాత్రం బీడ్ వర్క్ కర్దానా వర్క్ ఇచ్చారండి.
బీడ్ వర్క్.
ఇలా ఫ్లేరీగా క్రష్డ్ మెటీరియల్తో, ఫ్లీటింగ్ క్రష్డ్ కదా ఇది.
అవునండి,
ఓకే
ఇది fourteen ninety nine ten percent discount వస్తుంది.
okay
ఇదేంటంటే ఇవి ఫ్రాక్స్ మాత్రం లాంగ్, ఇప్పుడు మనకి యాంకిల్ ఎంత చెప్పాను కదా, ఇవైతే మనకి మీడియం టు డబల్ ఎక్స్ఎల్ వస్తాయి. Medium to double X L sizes available ఉన్నాయి ఇంతవరకు.
ఓకే
ఇది మనకి డబల్ ఫ్రిల్ వస్తుంది చూడండి, డబల్ లేయర్ మంచిగా వచ్చింది ఫ్రిల్.
ఓకే
ఇది ఇది వచ్చేసి మనకి price same fourteen ninety nine ten percent discount.
okay
ఇవి కూడా అంతే. ఇది సింగిల్ బెల్ వస్తుంది, ఫ్లేరీగా ఉంటుంది,
ఓకే ఓకే
సేమ్ అనమాట ఇది కూడా.
ఓకే
నెక్స్ట్ కలరు ఇందాక వచ్చిన దాంట్లోనే మనకి నెక్కి వచ్చింది వర్క్ ఇందాక, దీనికేమో మనకి వేస్ట్ పార్ట్ దగ్గర వచ్చేసింది ఈ ప్యాటర్న్కి.
ఓకే
ఇది same fourteen ninety nine ten percent medium to double X L sizes ఉంటాయి.
ఓకే
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది.
ఓకే
అన్ని జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. చాలా కలర్ కాంబినేషన్స్ కూడా చూసుకోండి, చాలా బాగున్నాయి అన్నీ కూడా.
okay. So మగ్గం వర్క్స్ వచ్చాయండి.
Fourteen ninety nine ten percent discount. ఇది మళ్ళీ మనకి స్మాల్ మీడియమే వస్తుందండి. ఇది వచ్చేసి ఇందాకటి మనం లాంగ్ ఫ్రాక్స్ చూపించాం కదా, అవి వచ్చేసి మనకి మీడియం టు డబల్ ఎక్స్ఎల్ వస్తాయి.
ఓకే, ఇందాకటి పక్క. ఓకే ఓకే
ఇది వచ్చేసి మనకి ఇక్కడ రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చేసారండి. ఇవే మనకి స్లీవ్స్ అనమాట. ఇక్కడ బటర్ఫ్లై స్లీవ్స్ లాగా వచ్చేసింది.
ఓకే
ఇది స్మాల్ మీడియం టూ సైజెసే వస్తాయి. Eleven ninety nine ten percent discount.
Okay
అందులోనే ఇంకొక colour eleven ninety nine ten percent discount.
okay. So ఇవి కూడా వెకేషన్స్కి వాటికి బాగుంటాయండి.
బాగుంటాయి. ఇది కూడా బిలో నీ వస్తుందండి. ఇలా ఒకటి సైడ్కి వచ్చేస్తుంది ప్యాటర్న్, ఇలా ఒక ఫ్రిల్ వస్తుంది మనకి, మంచిగా స్ట్రెచ్ అవుతుంది. ఇలా మనకి రౌండ్ షోల్డర్ పెట్టుకోవచ్చు, ఇట్లా హాఫ్ షోల్డర్ కూడా పెట్టుకోవచ్చు. ఇవి ఇది ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి, చూసేద్దాం.
ఓకే
ఇది మనకి స్మాల్ నుంచి ఎల్ సైజ్ వరకు వస్తాయి.
ఓకే
ఇవి ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ నైంటీ నైన్ అండి, టెన్ పర్సెంట్ డిస్కౌంట్ వస్తుంది.
ఓకే
అందులోనే కలర్స్.
ఓకే.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్తో వచ్చేసిందండి.
షార్ట్ ఫ్రాక్స్ అంటే నీ లెంత్ ఉంటాయి.
షార్ట్ ఫ్రాక్, నీ బిలో నీ వస్తుంది, మన హైట్ని బట్టి బిలో నీ.
బా క్యూట్ ఉంది.
కొన్ని చాలా బాగుంది, కలర్ కూడా బాగుంది మంచిగా. టూ కలర్స్ వచ్చినాయండి, టూ కలర్స్ కూడా బాగున్నాయి.
ఫ్యాబ్రిక్ కూడా సూపర్ ఉంది. ఓకే అక్క,
ఇది ప్రైస్ వచ్చేసి fourteen ninety nine, ten percent discount.
Fabric భలే ఉందండి. థిక్ మెటీరియల్, సింగిల్ ఫ్రాక్ లాగా యూజ్ చేసే వాళ్ళకి
వన్ పీస్ లాగా యూస్ చేసుకోవచ్చు.
నైస్ అండి.
Fourteen ninety nine, ten percent. ఇవి వచ్చేసి మనకి షార్ట్ ఫ్రాక్స్ అండి. ఇది కూడా మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్ తోటి. స్లీవ్స్ కూడా ఇలాగే బటర్ఫ్లై స్లీవ్స్, కఫ్తాన్ స్టైల్ వచ్చేసింది
స్లీవ్స్ వచ్చేసి కొంచెం కఫ్తాన్ లాగా అట్లా కనిపిస్తున్నాయి, కానీ బటర్ఫ్లై కొంచెం కింద వరకు ఇచ్చారు.
ఇచ్చారు అంతే.
ఇదంతా కూడా వర్క్. బా మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది.
చాలా సాఫ్ట్ ఉంది. ఇది ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉందండి, twelve ninety nine, ten percent discount వస్తుంది.
సో భలే రేర్గా ఉన్నాయండి కలెక్షన్స్ అన్నీ, చాలా బాగున్నాయి అక్క. ప్రైజెస్ కూడా రీజనబుల్ అండ్ డిస్కౌంట్ కూడా ఉంది.
ఇంకా కొన్ని స్కర్ట్ అండ్ టాప్స్ ఉన్నాయి, ఒక టూ త్రీ ప్యాటర్న్స్ అవి చూసేద్దాం.
Skirt and
skirt and tops అండి ఇవి.
ఓకే
మనకి ఇది కూడా మనకి స్మాల్ నుంచి ఎల్ సైజ్ వరకు వస్తుంది. మనకి ఇలా షర్ట్ వస్తుందండి, కంప్లీట్ స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్, మనకి ప్లీటెడ్ ఫుల్ ఫ్లేర్ తోటి ఇలా స్కర్ట్ వచ్చేస్తుంది.
ఓకే okay
ఏదైనా సరే sixteen ninety nine, ten percent discount. Skirt and top set అనమాట.
okay okay
Sixteen ninety nine, ten percent discount వస్తుంది. ఇదొకటి.
okay
Next one next one sixteen ninety nine, ten percent.
మంచి చాలా ఫ్లేరీగా ఉంటుందండి, చాలా స్టైలిష్ ఉంటుంది. అన్ని ఏజెస్ వాళ్ళు వాడుకోవచ్చండి ఇవి. చక్కగా ఆఫీస్ వేర్గా వాడచ్చు, పార్టీస్కి వేసుకెళ్ళచ్చు.
చీతా ప్రింట్లో వచ్చినాయి, దీనికి బాగున్నాయి,
కలర్ కూడా బాగున్నాయండి అన్ని కలర్స్. సో బ్లాక్ అయితే దేనికైనా మ్యాచ్ అయిపోతుంది మనకి.
మ్యాచ్ అయిపోతుంది.
సింపుల్గా ఇట్లా మీరు కొంచెం ఇన్సైట్ చేసేసి వేసుకుంటే చాలా స్టైలిష్ లుక్ వచ్చిందండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా చాలా బాగుంది. మీరు విజిట్ చేశారంటే ఒకటికి రెండు మూడు తీసుకుంటారు, అంత మంచిగా ఉన్నాయి డిజైన్స్ అయితే. సో డెఫినెట్గా కావ్య ఫ్యాషన్స్ని విజిట్ చేసి, లేదంటే ఇవన్నీ ఆన్లైన్లో కూడా సైజెస్ మీకు సజెస్ట్ చేస్తారు, ఆన్లైన్ త్రూ తీసుకోవచ్చు. Thank you.